తెలీదు, మా పిచ్చి పిల్లలు మా పిల్లలు అనేవారు.
పరమానంద శిష్యులు అంటే యోగులు అని అర్థం.
అదే
కానీ ఆ మాట అనేవారు
అంటే తక్కువే తక్కువ చేయకూడదని, శిష్యుని తక్కువ చేయకూడదని యోగులతో పోల్చారు. ఓకే, జయ అచల సద్గురు.
జయ జయ సద్గురు బ్రహ్మరాజ్కు జై. గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జయ అచల సద్గురు బ్రహ్మరాజ్కు జై. అమ్మగారు ఇందాక అన్నట్టు హేమలత అన్నట్టుగా అమ్మగారి దగ్గరికి వచ్చినప్పుడు మాకు కూడా అసలు ఏం తెలియదు అయ్యగారు, అస్సలు ఏం తెలీదు. భగవద్గీత బుజ్జమ్మ గారు వాళ్ళు చదువుకుంటుంటే చూసి అలా అమ్మగారి దగ్గరికి వచ్చినాక అమ్మగారు సింపుల్గా చెప్పాలంటే రెండు మాటల్లో అసలు నిజంగానే ఎలా మేము ఎలా ఉండాలనేది అమ్మగారి దగ్గరికి వచ్చినాకే తెలిసింది అయ్యగారు. మాకు అస్సలు ఏం తెలిసేది, నాకైతే అసలు ఏం తెలిసేది కదా అయ్యగారు. అమ్మగారి దగ్గరికి వచ్చిన తర్వాత అసలు ఇంట్లో ఎట్లా ఉండాలి, ఎలా వాడుకోవాలి, ఎలా సర్దుకోవాలి, ఎదుటి వాళ్ళ దగ్గర ఎలా ఉండాలి, పక్కన వాళ్ళ దగ్గర ఎలా ఉండాలి, అసలు గబగబా మాట్లాడతాను నేను. ఆ మాట్లాడతాం కూడా ఎక్కడ మాట్లాడాలనేది కానీ ఇంకా మాట్లాడటం అయితే తగ్గలేదు, తొందర తొందరగా మాట్లాడేసేస్తాను. అమ్మగారు అట్లా ఎన్నో ఒక్కళ్ళగా వచ్చినప్పుడు ఎన్నో చెప్పేవారు. కానీ అమ్మగారు తొందరగా పరంపదించిన తర్వాత ఆ స్థానంలో తమరు వచ్చిన తర్వాత అప్పటికి అసలు ఏం ఎక్కువగా ఏం తెలియదే కదా. అప్పుడు విన్న బోధ ఇప్పుడు క్యాసెట్లో వింటంటే అన్నీ అమ్మగారు అప్పుడు అలా చెప్పారు, పలానా చోట అట్లా చెప్పారు, శ్రీనగర్ కాలనీలో అలా చెప్పారు, వెంకటగిరిలో అట్లా చెప్పారు. నేను విన్నవి అయ్యగారు చెప్తుంటే అన్నీ అలా గుర్తొస్తూ ఉంటాయి. తర్వాత ఎక్కువగా అయ్యగారు చెప్పే విధానం గురువుగారు తీసుకొచ్చి ఆ స్థానంలో అయ్యగారిని పెట్టిన తర్వాత మనందరికి కూడా అసలు అప్పుడు అమ్మగారు ఉన్నప్పుడు అమ్మగారు ఎంత కష్టపడి మందిరం, అసలు విషయం ఏంటంటే ఇరవై ఐదు సంవత్సరాల వార్షికోత్సవం అనగానే చాలా సంతోషం. అసలు అసలు ఎంత సంతోషం అంటే సరే వార్షికోత్సవం ఓకే, కానీ అయ్యగారు సంకల్పం చెయ్యాలి, సీతమ్మ గారు ఎంతో కష్టపడ్డారు, ఈ మందిరాన్ని నిలబెట్టారు, దాన్ని మనం మనం ఎలా చేసాము అన్న ఇది కూడా అసలు అందరికీ తెలవాలి అని మన అమ్మగారు ఇక్కడ ఇంత ఇదిగా నారేట్ జరుగుతుందని కానీ హైదరాబాద్లో ఆశ్రమం ఉందని కానీ అయ్యగారి సంకల్పం మాత్రం చాలా దృఢమైన సంకల్పంతో స్టెప్ వేశారు. అది భక్తులందరూ కూడా అందరికి ప్రతి ఒక్కరు కూడా ఎవరన్నా ఏమో మాకు తెలియదు కానీ ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఆనందంతో బ్రహ్మానందంతోనే చాలా సంతోషంగా అనుకున్నారు. ఇప్పుడు వైజాగ్ నుంచి ఇంత భక్తులు వచ్చారంటే ఎంత ఆనందంతో వచ్చినట్టు, అసలు మామూలు ఆనందంతో కాదు, బ్రహ్మానందంతో వచ్చినట్టు. అమ్మగారు ఇరవై ఐదు సంవత్సరాలు వార్షికోత్సవంకి ఇట్లా అయ్యగారు చేయాలని అనుకోవటం మా నా ప్రాణానికి నేనైతే ఎంతో సంతోషం. అప్పుడు అన్నప్పటి నుంచి కూడా చాలా సంతోషంగా ఉంటున్నాను.
మళ్ళీ ఇప్పుడు క్లాసులు అనేసి అయ్యగారు నేను అసలు చెప్పాలి, నేర్చుకునే వాళ్ళు రండి అని అయ్యగారు చెప్తున్నారు కదా. జనవరి ఫస్ట్ తారీఖు నుంచి మొదలుపెట్టారు, ఎనిమిది క్లాసులు చెప్పారు. కానీ వాళ్ళు అంత అప్పచెప్పినట్టుగా నేను అప్పచెప్పలేను. కానీ అయ్యగారు నాకు నేనుగా ఇముడుచుకున్నాను, అర్థమైంది. మెయిన్ అసలు అర్థమైంది. అసలు ప్రతి ఒక్కటి కూడా అవి తలుసుకుని చేస్తే అమ్మగారు చెప్పిన అప్పుడు అసలు ఏం తెలీదు, చెప్పారు దృఢంగా విశ్వాసం అంతే. అమ్మగారు చెప్పారు జ్ఞానాన్ని తెలుసుకున్నాము, ఆత్మ ఈ శరీరం కాదు, అదే సత్యం ఇది అసత్యం అని ఏదో బేసిక్గా తెలుసు అంతవరకు. కానీ కానీ ఇప్పుడు ఈ ఇప్పుడు మొన్న జనవరి ఫస్ట్ తర్వాత ఎంత దృఢంగా అంటే అసలు ప్రతి వాక్యం కూడా అది ఎట్టా చెప్పాలో నాకు తెలియదు, కానీ ఎంత దృఢమైందండి నా మనసుకు. నేను మాత్రం చాలా, అమ్మగారు అనేవారు ఎవరి పాత్ర వాళ్ళు శుభ్రం చేసుకోవాలి, తళతళ మెరవాలి, ఎప్పుడు ఒకరోజు స్నానం చేసుకోకపోతే రేపు పొద్దునకు మురికి పట్టేదని చెయ్యి అలా నలిపి చూపించేవారు అమ్మగారు. అదే మరి అయ్యగారి బోధలో ఎంత అనిపించిందండి నాకు. మరి ఎవరికి వాళ్ళే ముందర అసలు తరించాలంటే అర్థం అవ్వాలి, అసలు చెప్పడం రాక చెప్పాలి, పక్కన వాళ్ళు ఏదో ఉద్ధరించాలి చెప్పాలండి అసలు ఆ ఉద్దేశాలు అది లేనే లేదు. అసలు ముందర మన మన పాత్ర మనం శుభ్రం చేసుకుంటానికి ఏంటి ఏంటి అనుకున్నాను. నాకు ఇంకోటి ఏంటంటే తొంభై ఆరు తత్వాలంటే అసలు తెలిసేది కదమ్మా అక్కయ్య గారు. అసలు ఎవరినన్నా అడుగుదామా అంటే ఏంటి ఇన్ని సంవత్సరాలు అయింది తెలీదా అని ఎగతాళి చేస్తారేమో, ఇది ఒక అని మన ఇంట్లో ఉండిపోయింది. మొన్న బోధలో తెలిసింది నాకు తొంభై ఆరు తత్వాలు ఏంటి అనేది అయ్యగారు. ఆ రోజు కూడా అనేసి వెళ్ళాను వచ్చినప్పుడు క్లాసులో, తొంభై ఆరు తత్వాలు అంటే నాకు తెలియదు ఏమని అనుకుంటానని అడిగేదాన్ని కాదు. ఇప్పుడు అర్థమైంది తొంభై ఆరు తత్వాలు అంటే ఏంటనేది మన శరీరంలో అనేది అర్థమైంది. చాలా మంచిగా అనిపించింది నాకు. ఇంకా అసలు అప్పుడు దానికి ఇప్పుడు ఆ అమ్మాయి చెప్పినట్టుగా తీసుకోక ముందులా ఒక విధానం తెలుసుకున్న తర్వాత నేను ఎట్లా ఉండాలనేది హేమలత చెప్పినట్టుగా అమ్మగారు ఉన్నప్పుడు చెప్పిన అదే విశ్వాసంతోనే అలాగే అమ్మగారికి ఏదైతే విశ్వాసం వాళ్ళ గురువుగారు స్థానము గురువుని ఏ విధంగా ఉండాలనే అమ్మగారు చెప్పిన మాటలు ఒకటన్నా గుర్తుపెట్టుకుని అదే విధంగా నడవాలనేదే ఉంటుంది నాకైతే. అసలు మనస్ఫూర్తిగా అలాగే ఉంటుంది అయ్యగారు. కానీ చేయలేకపోతున్నాను, సేవ చేయలేనేమో, సేవ చేయలేకపోతున్నాను అందరిలాగా అనుకుంటాను. సరే ఏదైనా చేతని సేవ చేద్దాం అనుకుంటా ఉంటా, నాకు చేతైంది నేను చేస్తాను చేద్దాం అనుకుంటా ఉంటాను. ఇంక ఈ క్లాసులు విన్న తర్వాత అయితే ఏ ప్రతి ఒక్కటి చూసినా ఏ ఇది ఉట్టిదే కదా, ఇది శాశ్వతం కాదు, ఎందుకు దీని మీద భ్రాంతి, దీని మీద ఎందుకు పరుగులు, దీని మీద ఆలోచన ఎందుకు, అసలు మొత్తం అసలు ఆపోజిట్ అయిపోయింది. మరి ఇది అంటే అదే నిక నిలకడ అవ్వాలి మనిషికి అసలు, అదే మనకి నిల నిలదొక్కుకోవాలి దాని మీదే. అంటే అంటున్నట్టుగా ఉండాలి. బాహ్య ప్రపంచంలో మరి ఉన్నాం కాబట్టి, ఉపాధితో ఉన్నాం కాబట్టి, అన్ని బంధాలతో కూడి ఉన్నాం కాబట్టి అంటే అన్నట్టు ఉంటూ అసలు అదే దృఢమైన ఇంకా పెట్టుకుని మైండ్లో ప్రతి క్షణం లెగుత్తంలోనే ఇది ఉట్టిదే కదా, నాకు నేను మాత్రం ప్రతి క్షణం అది దా అందుట్లోనే ఉంటున్నాను అయ్యగారు. మరి నేను ఎట్లా నడుచుకుంటానేమో తెలియదు కానీ ప్రస్తుతానికి మాత్రం అదే దాంట్లో ఉన్నాను అయ్యగారు. అసలు నాకు మంచిగా అనిపించింది ఈ క్లాసులు విన్న తర్వాత. అయ్యగారి దగ్గర ఇంత తపన పడి ఇంత జ్ఞానం ఉండి అసలు పంపిస్తున్నారు, రోజు మనకు పెడతారు, రోజు వింటున్నాము. అది ఇంత అప్పుడు అమ్మగారు ఉన్నప్పుడు ఎలా ఉందో, తర్వాత అయ్యగారు వచ్చిన తర్వాత వారు ఉపాధి మార్పులా కానీ దేహంతో అందులోనే అయ్యగారు అంద అమ్మగారు అందరూ అందరిలోనే అమ్మగారు అంత అమ్మగారే అన్నట్టుకుని అనుకునేదాన్ని. కానీ అసలు వారి పట్టుదల చూసి అప్పటికి ఇప్పటికి తేడా మాత్రం మనం మనం ఊహించుకున్నా కూడా తెలుస్తుంది కదా అక్కయ్య గారు. చూస్తుంటే కూడా దినదిన అభివృద్ధి చెందినట్టుగా మనకి అసలు మన మందిరం అంటే మనకి మనం గర్వంగా చెప్పుకుంటానికైనా కానీ మళ్ళీ ఇంకో బాహ్యంగా వస్తే మా గురువుగారు మందిరము అచల ఆశ్రమం అంటే ఫలానా గురువుగారు శిష్యులమి, మా గురువుగారు ఎట్లా మాకు ఎట్లా చెప్తున్నారని చెప్పుకుంటానికి మాత్రం చాలా మంచిగా అది ఉంది కాబట్టి చెప్పుకుంటున్నాము అంతా. నాకు నాకైతే అసలు ఏమో అసలు తెలియదు కానీ మాట్లాడుతుంది, చాలా మంచిగా అనిపిస్తుంది, చాలా సంతోషము. మళ్ళీ ఏంటంటే ఆరోగ్య సూత్రాలు చెప్పి ఒక సాధన చెప్పారు అయ్యగారు క్లాసులు ముందల, అవి చాలా మంచిగా అనిపించింది అసలు. అవి మాత్రం ఇప్పుడు ఒక్కొక్కటి ఒకటి కొంచెం చేయలేకపోతున్నాం కానీ ఈ మధ్య, కానీ చాలా పట్టుదలగా లేసి అవే ఆ సాధనలోనే అలా ఉంటూ మంచిగా అనిపించింది అసలు. ప్రతి క్షణం కూడా మంచిగా, ఎంత పెద్ద బాధ అయినా కూడా చిన్నదానిలాగా అనిపిస్తుంది. ఏ ఇది పోయేదే కదా, ఏంటి ఇది పోయేదేగా, ఎంత పెద్ద కష్టమైనా సరే అది బాధలాగా అనిపించట్లేదు, తెలియట్లే అది చిన్నదే. ఇంత ఈ ఇంత ఈ బ్రహ్మాండంలో ఇంత పరిపూర్ణంలో ఈ పరమాత్మ ఇంత ఇది ఉంటే ఏ ఇది ఎంత పుట్టిదే ఎవరి దగ్గర అంటే పిచ్చోళ్ళు అంటారు. కానీ నాకు నేను అనుకుంటూ ఎక్కువ కొంచెం మా అబ్బాయి వాళ్ళు విజయవాడ వెళ్ళారు, పిల్లలు కూడా లేరు, ఇంక నాకు ఎక్కువ ఇదే దృఢమైపోయి అయ్యగారు చెప్పే క్లాసులు వింటూ పద్దాక వింటూ చాలా మంచిగా అనిపించింది అసలు. ఏమైనా తప్పుంటే క్షమించు అయ్యగారు, నాకు మాత్రం చాలా ఆనందంగా సంతోషంగా ప్రతి బ్రహ్మానందమే. ఇంకా దాంట్లో ఇక అసలు ఇక ఇక అసలు ఇక తరుగులేదనమాట అందుట్లో, ఏదైనా బ్రహ్మానందమే. ఇంకా మంచిగా అనిపించింది, చాలా సంతోషం అయ్యగారు. అసలు మీ మీరు కష్టమా, మీరు కష్టం దాంట్లో మేము అసలు ఏ మాకు మేము చెప్పలేకపోతున్నాను, మీ మీ గురువుగారికి ఏం తెలియదు అని ఆ మాట ఎంత బాధ అనిపిస్తుంది. అందుకే మాకు ఏం తెలియదు అయ్యారు, ఉట్టిగా వచ్చి మైకాన పట్టుకుని గురుబ్రహ్మ గురు విష్ణు శ్లోకం అందామని వచ్చారు అయ్యగారు. అసలు అది తమరు అనబాకండి అయ్యగారు, మేము మాలో అది మా ప్రాబ్లం, అది మాలో లోపమే, మేము తెలుసుకోలేకపోతే అది మా లోపం తప్ప తమరి లోపం కాదయ్య గారు. మొత్తం అసలు హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ మాకు చెప్పేశారు అయ్యగారు. అది మేము ఇముడ్చుకోలేకపోతాం, అది మేము తెలుసుకోలేకపోతాం అనేది అది మా లోపం అంతే. మాకు రాలేదు అని అంటే అది మా లోపమే, అది అది మా బద్ధకమో మా ఇదే అనుకోవచ్చు అంతే తప్ప గురువు గారిలో లోపం కాదు కదా.
మరి అంతే, బద్దకస్తులు ఇంటికాడ నుండి రాలేకపోతున్నారు, వినలేకపోతున్నారు, అంతే కదా. ఇక అయ్యగారు అంత క్లాసులు ఎన్ని విధాలుగా చెప్పారంటే, ఎంత చక్కగా చెప్పారంటే అసలు అబ్బాయి ఈ జీవితమే వేస్ట్, ఈ క్లాస్ వినకపోతే అసలు ఈ జన్మకు వచ్చినందుకు వేస్ట్ అనిపించేది ఆ రోజు. అమ్మో ఎంత మిస్ అయిపోయేవాళ్ళం అసలు, ఎంత అదృష్టం. ఎన్ని జన్మల అమ్మగారు అనేవారు, ఎంత ఎన్ని జన్మలు పుణ్యం చేసుకుని వచ్చారమ్మా మీరు, ఇప్పుడు మీకు ఆస్తులు ఇవి అయ్యి ఇవి లేవు అని మీరు అనుకోవద్దు, జ్ఞానం ఎంతో ఉండమంటే అప్పుడు పరమాత్మ మిమ్మల్ని తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ గురువు దగ్గర చేర్చాడు. చిన్నపిల్లల్ని వేసుకుని వచ్చేవాళ్ళం, ఏం తెలిసేది కాదు కదా. అమ్మగారు అనేవారు, అదే అనేవారు, మీకు ఎంత పుణ్యం ఎంత చేసుకుంటే వచ్చారమ్మా మీరు, మీరు అసలు మామూలుగా కాదమ్మా, ఎంతో అదృష్టవంతులు మీరు. కాకపోతే అనేవారు మళ్ళీ మీరు వెనక్కి కిందకు జారొద్దు అనేది ఎప్పుడు ఆ మాట అప్పుడు అర్థమయ్యేది కదా, తర్వాత తర్వాత అయ్యగారు చెప్పే దాంట్లో అర్థమై వచ్చింది. ఇప్పుడు మీరు వెనక్కి తిరగొద్దు, వెనక్కి జారొద్దు, మీరు ఎప్పుడు వెనక్కి మళ్ళీ వెళ్ళొద్దు, మీరు మళ్ళీ కిందకి వెళ్ళొద్దు, మీరు వెనక్కి తిరిగి చూడొద్దు, బాగా దృఢంగా చెప్పేవారు. అని అవి ఇప్పుడు అంతకంటే ఇంకా దృఢంగా మాకు ఇంకా అరిచేతిలో బ్రహ్మంగారు చెప్పినట్టు అరిచే అరిచేతిలో వైకుంఠం అంటే ఈ ఫోన్ వచ్చిన తర్వాత ఈ ఫోన్లో తెల్లారు లేగితే అయ్యగారు గురువుగారు చూసుకోవటము, చెప్ప పంపించడము, మరి ఎంత అది ఎంత వింటున్నాము అక్కయ్య గారు అసలు మామూలుగా కాదు కదా అసలు. ఎంత జ్ఞానం అసలు అది. అంటే చెడుని తీసుకుంటే తీసుకోవచ్చు, మంచిని తీసుకుంటే మంచిని తీసుకోవచ్చు. ఫోన్లో ఎంత జ్ఞానమైనా ఉంది మనకు, మనకు సరిపోను, మనకు కడుపు నిండా మనకు పెట్టిన తర్వాత ఎంత బయట ఉండా మనకి. ఇప్పుడు మన కడుపు నిండా తిన్నాం ఇందాక పంచపరమాణం ఎత్తుకొచ్చి పద్మక్క ఏళ్ళు ఎత్తుకొచ్చి పెడతామండి, మనకు కడుపు నిండిద్ది, మనకు వద్దంటాం కదా అసలుగా. ఆ కడుపు నిండిన తర్వాత ఇంక వేరే ఏం తినం కదా, ఇక ఏం వద్దంటాం. అట్లాగే మనకి కావాల్సిన జ్ఞానాన్ని ఎంత ఏ విధంగా చెప్పాలో తెలియదు కానీ అద్భుతంగా మనకి ఇచ్చారు అసలు, పెట్టేశారు. మన దాన్ని ఇముడ్చుకోవటము, తెలుసుకోవటము, ఆనందించటము, దాంట్లో నిలబడటము ఏంటనేది అది ఎవరికి వాళ్ళే మనం చెక్ చేసుకోవటం తప్ప గురువులో ఏ లోపం లేదైనా అలా ఎప్పుడు అనొద్దు. జై గురునైనా, జై అసలు సద్గురు బ్రహ్మరాజుకు జై.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.